వరదరాజులరెడ్డి తమ్ముడు రాఘవరెడ్డి కుమారుడు రవిరెడ్డి హైదరాబాద్లో ఉంటే అతని దగ్గరికి పోయి కారు లోన్ ఇప్పించుకునేవా లేదా? లోన్ ఇప్పించుకొని మా గురువు నంద్యాల వరదరాజులరెడ్డి స్టిక్కర్ వేసుకుంటూ కదయ్యా. ఆ రోజు మంచివాడు దేవుడు అంటివి. బహిరంగ సభలో ఏం చెప్పినారు మీరు? నంద్యాల వరదరాజులరెడ్డి నా రక్తము నా ప్రాణం అంటివి, చెయ్యి నరుక్కుంటా అంటివి కదవయ్యా. ఇది రాజకీయంలో ఉండాల్సిన పనులు అయ్యి బాగుండేప్పుడు దేవుడు అంటివి, మనస్పర్ధలు వచ్చినప్పుడు దయ్యం అంటారా మీరు? ఇది ఏమన్నా సబబా? మరి ఒక మాట అంటున్నారు మీరు, నంద్యాల వరదరాజులరెడ్డి మీద ఎప్పటికైనా గొడవకు సిద్ధమే అన్నారు. అది దేనికి సంకేతం అండి? వరదరాజులరెడ్డి గారు 2,60,000 మంది ప్రతినిధి ప్రొద్దుటూరుకు. ప్రజలు ఓట్లేస్తే ఆయన గెలిచినాడు. మళ్ళీ 2,60,000 మంది మీకు గొడవ సిద్ధమా మీరు? నంద్యాల వరదరాజులరెడ్డి 85 సంవత్సరాలు. ఈ రకంగా గొడవ సిద్ధం అనే సంకేతం యాడికి పోతుంది? ప్రొద్దుటూరు ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు, శాంతి భద్రత ఘాతం కలిగిస్తుంది. మీరు ఒక శాసనసభ్యుడు మాజీగా ఉన్నారు, 2 పర్యాలు. మీరు ఏమి సంకేతం ఇస్తున్నారు? రాజకీయం అంటే శాంతి పద్ధతిగా మాట్లాడాలా? మీరు ఎందుకో ఇటీవల కాలంలో ఓడిపోయినారని తప్పవుతున్నారు రాచమల్ల శివప్రసాద్ రెడ్డి సార్. సహనము ఓర్పు అవసరం రాజకీయంలో. తెలివితేటలతో దెబ్బతీయాల కానీ, మంచితనంతో దెబ్బతీయాల కానీ, ఈ రకంగా శాంతి భద్రత విఘాతం కలిగించి రెచ్చగొట్టే మాటలు మంచిది కాదు. ఇంకా పోతే ఓ మాట అంటున్నాడు, కొండారెడ్డి కుమారుడు కొండారెడ్డి కోట్లు ఆస్తి సంపాదిస్తున్నాడు, లక్షలు కోట్లు అని. ఆ కోట్లు సంపాదించినాడు, తీసుకున్నాడని ఏదన్నా చిన్న ఆధారాన్ని చూపండియా. నోటికి వచ్చినట్టు చెప్పేది కాదు. మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరులో నవరత్నాలు మీ పథకం కదా, వైఎస్ఆర్ పథకము నవరత్నాలు అని. ఆ నవరత్నాలు ప్రభుత్వ ఉద్యోగస్తుల పైన ఉపయోగించారు సార్ మీరు. పోలీసు వాళ్ళ పైన అయితేమి, రెవెన్యూ అయితేమి, ఎలక్ట్రికల్ అయితేనే నవరత్నాలు అక్కడ ఉపయోగించినారు మీరు. మంచి సంపద పొందినారు మీరు నవరత్నాలతో. ప్రొద్దుటూరులో ప్రజలందరూ అసహించుకుంటున్నారు మీ భాష.
చెడ్డవాడైతే 6 సార్లు గెలుస్తాడా? ఎట్లా గెలుస్తారు సార్? ఇదేమన్నా పద్ధతే? మాట మాట్లాడేటప్పటికి ఎదుటి మనిషికి, ప్రజలకు గాయం తగులుతుంది, అది చూసుకొని మాట్లాడాల. ఇంకపోతే విపరీతంగా సంపాదిస్తున్నారు అనడము. మరొక విషయము, హిందూ భోజనం అన్నారు. హిందూ భోజనము అది ఎందుకో అర్థమే కాదమ్మా. హిందూ భోజనం అంటే ఏమని అర్థం, సంకేతం అది? మీ ఇంటికి ఇందుకు పిలిపించి ఏమైనా చేయాలనా? అది ఏం పద్ధతి మాట? ఏదన్నా ఉంటే డైరెక్ట్గా చెప్పాలా, నీకు నాకు సరిపోదు, నేను ఈ రకంగా చేస్తానని చెప్తే అది నీతి. క్వశ్చన్ మార్కు మాటలు మాట్లాడితే అర్థం కాదు, ప్రజలకు అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. అదే నంద్యాల వరదరాజులరెడ్డి గారైతే మీకు హిందూ భోజనం అంటే మంచి ఆహారం, అరిటాకు భోజనం పెట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. నంద్యాల వరదరాజులరెడ్డి వాళ్ళ ఇంటికి పిలిపించి అరిటాకు భోజనం మీకు పెడతాడు. నేను ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పడము ముఖ్య ఉద్దేశం, రాజకీయంలో ఈరోజు మీరు ఉంటారు, వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. భాష భావ్యంగా మాట్లాడాలా. మనం ఏమి మాట్లాడినా కూడా ప్రజలకు ఉపయోగపడైన మాటలు మాట్లాడాలి. కానీ తప్పు చేసినప్పుడు ఏలు ఎత్తి చూపాలా. అనవసరంగా సరిపోదనే భాష మాట్లాడడం మంచిది కాదు. ప్రొద్దుటూరులో ప్రజలు శాంతి కాముకులు, చాలా రెస్పెక్టెడ్ పర్సన్స్. ప్రొద్దుటూరులో ప్రజలు ఏమి మాట్లాడరు, అవసరానికే భూలోకంలోకి తొక్కుతారు ప్రజలు ఓట్ల రూపంలో. ఇది గ్రహించే నంద్యాల వరదరాజులరెడ్డి గారైనా, రాచమల్ల శివప్రసాద్ అయినా, ఎవరైనా రాజకీయ నాయకులు ప్రజలతో సంకేతంగా ఉండాలా, ప్రజలకు సేవ చేయాలా, ప్రజలతో నడుచుకోవాలా. కానీ శాంతి భద్రత విఘాతం కలిగించేదానికి ప్రయత్నం చేయొద్దు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఒక వ్యక్తి మీద అవాస్తవాలు చెప్పేటప్పుడు నిజమైన ఆధారాలతో చూపిస్తే బాగుంటుందని ఈ ప్రెస్ మీట్లో మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.